ఇక సీను అయితే అలేఖ్యని తీసుకొని బలవంతంగా బయటికి వస్తూ ఉంటాడు. సునంద అయితే నువ్వు రావాల్సిన అవసరం లేదనేలకి ఇక సీను అయితే అలేఖ్యని తీసుకొని వస్తూ ఉంటే అలేఖ్య అయితే సీనుతోటి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఎందుకు సీను నువ్వు నన్ను బలవంతంగా అక్కడి నుంచి తీసుకువస్తున్నావు అని చెప్పనైతే అడుగుతూ ఉంటుంది. ఇక్కడ నువ్వు ఉండాల్సిన అవసరం ఏముంది, మనం వచ్చిన పని అయిపోయింది కదా, ఇంక వెళ్ళక ఇక్కడే ఎందుకు ఉంటావు అని చెప్పనైతే సీను అలేఖ్యతో అంటూ ఉంటాడు. అలేఖ్య అయితే నేను ప్రేమించిన ఆదిత్య యాక్సిడెంట్ అయ్యి అక్కడ బెడ్ మీద ఉంటే నువ్వు నన్ను తీసుకెళ్తానని చూస్తున్నావా, అసలు నీకు ప్రేమ గురించి ఏం తెలుసు అని చెప్పనైతే సీనుతో అంటూ ఉంటుంది. అప్పుడు సీను అయితే ప్రేమ గురించి తెలుసుకోవాలంటే ప్రేమించాల్సిన అవసరం ఏమీ లేదు, ప్రేమగా ప్రేమించుకునే వాళ్ళని చూసినా సరే వాళ్ళ ప్రేమ గురించి తెలుస్తుంది అని చెప్పనైతే అంటూ ఉంటాడు. దాంతో అలేఖ్య చాలా కోపంగా అవునా, ఎవరిని చూసావేంటి అంతలాగా ప్రేమించుకున్న వాళ్ళని అని చెప్పని అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడు సీను అయితే మా అమ్మాడినే చూశాను, తన ఆదిత్య బాబుని ఎంత ప్రేమిస్తుందనేది తన మనసు తనను చూస్తేనే అర్థమవుతుంది. తన భర్తకి యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి తను ఎంత బాధపడుతుందంటే అంత బాధపడుతుంది. కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. తను ఓపిక లేకపోయినా ఆ శివయ్య దగ్గరికి వెళ్ళి తన భర్తని కాపాడమని ఎంత వేడుకుందో నీకేం తెలుసు. నువ్వు వచ్చావు ఊపుకుంటా నాతో వచ్చావే కానీ కనీసం ఒక కంటి నిండా నీరు కార్చావా, ఏమన్నా బాధపడావా, ప్రేమించానని చెప్తున్నావు కదా, ఆదిత్య బాబు కోసం ఏం చేసావు నువ్వు అసలు అని చెప్పని అయితే అడుగుతూ ఉంటాడు. దాంతో అలేఖ్య అయితే చాలా కోపంగా సీను వైపు చూస్తూ ఉంటుంది. అక్కడికి వచ్చి చూసుంటే తెలిసేది ఆ అంబాడి ఎంత కష్టపడిందో, తను కనీసం తన శక్తి లేకపోయినా కూడా తన భర్త కోసం ఆ శివయ్యనే ఎదిరించి మరీ నించుంది అని చెప్పనైతే అంటూ ఉంటాడు. అలేఖ్య అయితే తనని చాలా కోపంగా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తను చేసిందంతా ఎప్పటికైనా తను ఎంత చేసినా కూడా ఆదిత్య నాకే సొంతం, ఆనందికి కాదు అని చెప్పనైతే అనుకుంటూ ఉంటుంది. ఇక సీను మాత్రం నువ్వు ఎప్పటికీ కూడా ఆదిత్య బాబుకి దగ్గర అవ్వలేవు, ఎందుకంటే వాళ్ళిద్దరిని ఆదిత్య బాబుని ఆనందిని ఆ శివయ్య కలిపాడు, నిన్ను నన్ను ఆ శివయ్యే కలిపాడు. ఎవరికి ఎవరు రాసి పెట్టారో ఆ భగవంతుడికే తెలుసు, మనకేం తెలుసు. కాబట్టి నువ్వు ఇంకా ఆదిత్య బాబుని మర్చిపోవాల్సిందే, ఎందుకంటే ఇక ఎప్పటికైనా ఆదిత్య ఆనందియే భార్యాభర్తలుగా ఉంటారు. ఇక నువ్వైతే ఆదిత్య బాబుని మర్చిపోక తప్పదు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఇక నువ్వు ఇప్పటికి కూడా ఆదిత్యనే నా భర్త అని చెప్పని అనుకుంటే దానికి నేనేం చేయలేను అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. దాంతో అలేఖ్య అయితే ఎప్పటికైనా ఆదిత్యని ఆనందిని కలవనివ్వను, నాకు ఆదిత్యనే నా సొంతం అని చెప్పనైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది.